నమస్తే, నేను మీ MCA Farmer. ఈరోజు తేదీ అనగా 26వ తారీఖు నవంబర్ నెల 2024 మంగళవారం. ఈ వీడియోలో మనం వివిధ టమాటా మార్కెట్లో టమాటా ధరలు ఎలా పలికినాయో ఈ వీడియోలో మనం పూర్తిగా చూసి తెలుసుకుందాం. కోలార్ 15 కేజీల బాక్స్ టాప్ అండ్ టాప్ ప్రారంభం ధర 460 రూపాయల నుంచి 730 రూపాయలు టాప్ అండ్ టాప్ రేట్ పలికింది కోలార్లో. బాగేపల్లి 14 కేజీల బాక్స్ ప్రారంభం ధర టాప్ అండ్ టాప్ 500 రూపాయల నుంచి 620 రూపాయలు టాప్ అండ్ టాప్ రేట్ పలికింది బాగేపల్లి. v కోట 17 కేజీల బాక్స్ టాప్ అండ్ టాప్ ప్రారంభం ధర 500 రూపాయల నుంచి 670 రూపాయలు టాప్ అండ్ టాప్ రేట్ పలికింది. కలికిరి 15 కేజీల బాక్స్ టాప్ అండ్ టాప్ ప్రారంభం ధర 500 రూపాయల నుంచి 630 రూపాయలు టాప్ రేట్ పలికింది కలికిరిలో. పలమనేరు 15 కేజీల బాక్స్ టాప్ అండ్ టాప్ ప్రారంభం ధర 500 రూపాయల నుంచి 750 రూపాయల వరకు టాప్ అండ్ టాప్ రేట్ పలికింది. చింతామణి 14 కేజీల బాక్స్ ప్రారంభం ధర టాప్ అండ్ టాప్ 550 రూపాయల నుంచి 680 రూపాయల వరకు పలికింది చింతామణిలో టాప్ అండ్ టాప్. వడ్డపల్లి 15 కేజీల బాక్స్ ప్రారంభం ధర టాప్ అండ్ టాప్ 550 రూపాయల నుంచి 650 రూపాయల వరకు టాప్ అండ్ టాప్ రేట్ పగిలింది. కలకడ 15 కేజీల బాక్స్ టాప్ అండ్ టాప్ ప్రారంభం ధర 500 రూపాయల నుంచి 730 రూపాయల వరకు టాప్ అండ్ టాప్ రేట్ పలికింది కలకడలో. అనంతపూర్ 15 కేజీల బాక్స్ టాప్ అండ్ టాప్ ప్రారంభం ధర 500 రూపాయల నుంచి 650 రూపాయల వరకు టాప్ రేట్ పలికింది అనంతపూర్లో. మదనపల్లి 30 కేజీల బాక్స్ టాప్ అండ్ టాప్ ప్రారంభం ధర 750 రూపాయల నుంచి 1400 రూపాయలు టాప్ అండ్ రేట్ పలికింది మదనపల్లిలో.
అది ఏరాల్సి గులిగిలు మాత్రం ఎత్తే ఇట్లా ఎత్తేయండి, మిగతా తెచ్చుకోకండి. ముళ్ళది చూడొద్దండ. రేట్లు తగ్గినప్పుడు కలేసి కొట్టాను మీరు.
ఓహో, వాళ్ళ ఇంకా మునిగిపోతాం.
రేట్లు ఉండేటప్పుడు నీట్గా పెట్టాల.
మీకు బాగా గ్రేడింగ్ చేయనమ్మా సమయ, నువ్వు గమనం ఉండు సమయ.
ఎందుకంటే బాధ అవుతుంది. ఏమయ్యా దాని సంబంధంగా 300, 350.
300 రూపాయలు.
ఏమే
బాగుండే కాయలు ఈ పొద్దు.
మంది పోయినది
మందే 300 రూపాయలు. యాదో ఒకటి 350 రూపాయలు పోయింది.
ఒక 450 రూపాయలైనా కొట్టింటే.